హలో అందరికీ నమస్తే, నేను మీ Lasya. Welcome back to Srikanth and Lasya vlogs. నోటికి కారంగా ఏదైనా తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసుకునే కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మన ఛానల్లో చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే కోడిగుడ్డు పొరటు వీటన్నిటికన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఓకే, కా వెల్లుల్లి కారం ప్రిపరేషన్ కోసం ముందుగా నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ కారం వేసాను. మీ కారానికి తగినట్టు మీరు తీసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. నేనైతే పొట్టుతో సహా తీసుకున్నాను. ఇష్టం లేని వారు పీల్ ఆఫ్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం టేస్ట్కి తగ్గట్టు హాఫ్ టేబుల్ స్పూన్ లేదా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్. నేనైతే ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్నవి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి కోర్సుగా అంటే కచ్చాపచ్చా ఉండే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది మనకి వెల్లుల్లి కారం అనేది. మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి కారం పక్కన పెట్టేసుకొని కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాం రండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఫైవ్ లేదా సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ గుడ్డు వెల్లుల్లి కారానికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. మనకి ఆయిల్ అనేది మంచిగా హీట్ ఎక్కాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర అనేది మనకి ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ పచ్చి శనగపప్పు రెండు టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఈ పప్పు దినుసులు ఎక్కువగా ఉంటేనే మనకి ప్రతి ఒక్క ముద్దకి పట్టు కింద పడి చాలా టేస్టీగా ఉంటుంది. సో టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు తీసుకోవాలి. ఇవి ఈవెన్గా ఫ్రై అయ్యాక నాలుగు నుంచి ఐదు ఎండుమిరపకాయలు, ఇవి కూడా ఫ్రై అవ్వాలి మంచిగా. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనకి పోపు దినుసులు అనేది పర్ఫెక్ట్గా వేగిపోయాయి. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ముందుగానే కట్ చేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి ఉల్లిపాయ అనేది తొందరగా వేగుతుంది. ఈ విధంగా ఉల్లిపాయలు వేసాక మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు మనకి స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి ఆనియన్స్ అన్నీ మాడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
ఈ విధంగా వేసాక మళ్ళీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేస్తూ వేసుకోండి, ఎందుకంటే నేను ముందుగా వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసేటప్పుడు ఆల్రెడీ వన్ టేబుల్ స్పూన్ వేసాను, ఇక్కడ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వేసాను. ఈ విధంగా వేసాక లిడ్లో వచ్చేసి ఒక టూ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి సిమ్లో. ఇక్కడ ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత మనకి ఆనియన్స్ అనేది మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై అయ్యాక నాలుగు నుంచి ఐదు కరివేపాకు రెబ్బలు వేసుకొని ఈవెన్గా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ నేను టర్మరిక్ పౌడర్ వేశాను. ఈ టర్మరిక్ పౌడర్ కూడా పచ్చిదనం పోయేంత వరకు మంచిగా ఆనియన్స్ పట్టే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఎలాంటి టెన్షన్ లేకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైమే చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అలాగే మనకి జలుబు దగ్గు అయిన వాళ్ళకు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది నోరుకి తింటుంటే వేడి వేడి అన్నంలో. మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే మనకి మంచిగా మగ్గిపోయాయి ఆనియన్స్ అన్ని ప్యాన్కి సైడానికి అనేసి ఇక్కడ నేనైతే టూ ఎగ్స్ తీసుకుంటున్నాను, కోడిగుడ్డు ఉల్లికారం కాబట్టి. మీకు నచ్చిన వాళ్ళు ఎక్కువ ఎగ్స్ కూడా తీసుకోవచ్చు. ఎక్కువ ఎగ్స్ తీసుకునే దాన్ని బట్టి ఇంకా టేస్ట్ అనేది పెరిగిపోతుంది మనకి. ఈ విధంగా ఎగ్స్ అనేది బ్రేక్ చేసి వేసాక మనం కదపకుండా ఉండాలి. అలా అయితేనే మనకి ఎగ్ అనేది బిల్లలు బిల్లలుగా ఉండిపోతుంది, లేదంటే మనకి ఎగ్ పొరట్లాగా ఆనియన్స్లో మొత్తం కలిసిపోతుంది. ఈ విధంగా ఎగ్ వేసాక టూ మినిట్స్ తర్వాత కొంచెం ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా లైట్గా కదుపుకుంటే సరిపోతుంది, ఎక్కువగా కదపకూడదన్నమాట. ఈ విధంగా కలిపాక ఒక టూ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి సిమ్లో పెట్టేస్తే మనకి ఎగ్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇక నేను చూపించిన విధంగా ఈ విధంగా మనకి ఎగ్ అనేది ఈ విధంగా బిల్లలు బిల్లలుగా వచ్చాక రెండు వైపులా తిప్పుకుంటూ మనకి కర్రీ అనేది కలిపేసుకోవాలి. ఎక్కువ ప్రెజర్తో కలపకూడదు, ఎందుకంటే మనకి ఎగ్ అనేది పొరలు పొరలుగా అయిపోతుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటి అంటే మనకి ఎగ్ అనేది గట్టిగా అవ్వాలి. పన్నీర్ పీస్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటే మనకి ఉల్లికారంలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, పీస్ ఈ విధంగా ఉండాలి, సరిపోతుంది. మంచిగా సిమ్లో పెట్టేస్తూ ఈవెన్గా కలుపుకుంటూ టూ మినిట్స్ ఈ విధంగా ఉంచితే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. మనకి ఉల్లిపాయలు అండ్ ఎగ్ ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం ముందుగా వెల్లుల్లి అలాగే కారం మిక్స్ చేయి పట్టేసి ఉంచుకున్న కారం అనేది ఇందులో వేసుకొని ఈవెన్గా ఫ్రై మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ వెల్లుల్లి కారం ముద్ద అనేది మనకి ఇక్కడ ముద్దలు ముద్దలుగా ఉండడం వల్ల మనకి కరెక్ట్గా అయితే ఎగ్లోకి అండ్ ఆనియన్లోకి వెళ్ళదు. ఈ విధంగా నేను చూపించినట్టు స్మాష్ చేసుకుంటూ మొత్తం ఈవెన్గా కలిసిపోయేలాగా కలుపుకోండి. అలాగైతేనే మనకి కారం అనేది పచ్చదనం పోతుంది. మనకి ఇక్కడైతే ఆఫ్టర్ టూ మినిట్స్ తర్వాత పర్ఫెక్ట్గా ఎగ్ ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా ఎగ్ ఉల్లికారం చేసుకుంటే మనకి టూ లేదా త్రీ డేస్ మంచిగా నిల్వగా ఉంటుంది. మనం ఎక్కడైనా వెకేషన్కి వెళ్ళినా అలాగే టూర్స్కి వెళ్ళినా కూడా పిల్లల లంచ్ బాక్స్లో కూడా టూ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఎలాంటి స్మెల్ రాకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రజెంట్ రైనీ సీజన్ కాబట్టి వేడి వేడి అన్నంలోకి మంచిగా సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, do and subscribe చేయండి. అలాగే పక్కనున్న గంటని గట్టిగా క్లిక్ చేయండి. Okay friends, bye.